అందరికీ నమస్కారం. వాళ్ళు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
గురుగారు, నవంబర్ మాసంలో చివరగా మీన రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు మాకు తెలియజేయండి.
ద్వాదశ రాశులలో 12వ రాశి అయినటువంటిది మీనరాశి. మరి యొక్క మీనరాశి వారికి మనకు గురువు వీరికి మూడో స్థానం నుండి రెండో స్థానం వైపుగా కూడా వక్ర దృష్టికి రావడం చేత, అదేవిధంగా 12వ భావంలో శని భగవానుడు ఉండడం చేత, 12వ భావంలో ఉండేటువంటి యొక్క శని భగవానుడు వీరి యొక్క ద్వితీయ భావాన్ని అంటే ధనానికి సంబంధించినటువంటి భావాన్ని చూడడం వల్ల కొంత ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చును, ధనానికి సంబంధించి రాబడి ఏదైతే ఉందో అది కొంత రాకుండా ఉండేటువంటి పరిస్థితులు కావచ్చును, లేదా ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా డబ్బు పరంగా మాత్రం ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కానీ గురువు ఇక్కడ 2లో ఉండడం వల్ల ఏదో ఒక రకంగా మీకు ఒక 100 వచ్చే దగ్గర 50 రూపాయలన్న రావడం కానీ ఈ గురు భగవానుడు చేసేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఇక్కడ ముఖ్యంగా కూడా ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో సత్కర్మలు అంటే అబద్ధము ఆడకుండా, ఒకరిని మోసం చేయకుండా ధర్మంగా ఉంటే మాత్రమే తప్పకుండా కూడా వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలము కనబడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇంకా ముఖ్యంగా చూసుకునేటువంటి సందర్భంలో మీనరాశి వారికి కొంత శరీరము బద్ధకస్తంగా తయారవడం కావచ్చును, డబ్బు ఎక్కువగా కూడా శస్త్రచికిత్సలకు కావచ్చును, ఖర్చు అయ్యేటువంటి పరిణామాలు అయితే కనబడుతూ ఉన్నవి. ఎందుకంటే వీరి ఇంట్లో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్తో ఉండేటువంటి వారు కానీ లేదా వర్క్ ప్రెషర్ పెరగడం కానీ, స్థాన చలనం కావచ్చును, ఉద్యోగ నిమిత్తము వీరికి కొంత ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితులు కానీ, ఉద్యోగంలో ఆల్ ఆఫ్ సడన్గా వీరిని తీసేయడమా, లేదా ఉద్యోగంలో ఒక 2-3 గంటలు అధికంగా కూడా శ్రమ పెరిగేటువంటి పరిస్థితి కానీ, ఎంత చేసినా కూడా డౌన్ఫాల్ అయ్యేటువంటి పరిస్థితులు కానీ, ఆ ధన వ్యయము కానీ, ప్రమాదాలు కావచ్చును, ఆ రోజువారి ప్రయాణాలలో ప్రమాదాలు కావచ్చును, ఆ వ్యయ ప్రయాసాలు కావచ్చును. అదేవిధంగా మరలా చూసుకున్నట్టయితే కొంత కీర్తి, ధనాదాయము, శ్రమకు తగినటువంటి గుర్తింపు ఉండాలి. కానీ శని భగవాను యొక్క చూపు మనకు ఈ యొక్క మేషం మీద మనకు నీచబడేటువంటి స్థానం మీద ఉంది కనుక గుర్తింపు స్థాయి కోల్పోవడం కావచ్చును, అదేవిధంగా గౌరవం నాశనం అయ్యేటువంటి పరిస్థితి కావచ్చును, కొంత లాభాలు మందగింపు అయ్యేటువంటి పరిస్థితిని ఇవన్నీ కూడా ఉన్నవి. మరి ఇక గురువు 3లో ఉంటూ రెండో స్థానాన్ని చూస్తున్నాడు కనుక కుటుంబ సౌఖ్యము కావచ్చును, కీర్తి వృద్ధి కావచ్చును, ధనాదాయము కావచ్చును, దాన ధర్మాలు కావచ్చును, కొంత సంతృప్తికరమైనటువంటి పరిస్థితితో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మీ సడలింపు ఏదైతే ఉందో పట్టుదల సడలింపును విడిచిపెట్టుకోవాలి. ఇలా విడిచిపెట్టుకోవడం వల్ల మాత్రమే మీరు తప్పకుండా గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్టయితే మీనరాశి వారికి మరి ఇక్కడ సూర్యుడు 8వ స్థానంలో నీచబడుతూ ఉన్నాడు. మరి యొక్క సూర్యుని మూలకంగా ఏమిటంటే గర్భ సంబంధిత అనారోగ్యాలు కావచ్చును, అదేవిధంగా విరోధాలు, విచారము, శత్రువృద్ధి, ప్రయాణంలో ప్రమాదాలు ఉన్నవి. అన్ని గ్రహాల మూలకంగా కూడా ప్రయాణాలలో ప్రమాదాలే పొంచి ఉన్నవి ఈ యొక్క మీనరాశి వారికి. కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండేటువంటి పరిస్థితి. మీకే ఇట్లా అని కాదు, 12 రాశులకు కూడా ఏలినాడు శని వస్తుంది, గ్రాచారాలు బాగుండవి, అందరికీ ఏదో ఒక దెబ్బ పడుతూనే ఉంటుంది. ఇవాళ మీ రోజు, రేపు మేషరాశి వారిది, తర్వాత వృషభ రాశి వారిది, తర్వాత సింహరాశి, ఇలా అందరు అన్ని రాశుల వారికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితే ఉంటుంది. ఎంత పని చేసినా కూడా అసలు మీరు ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందంటే, ఆల్రెడీ ఒక వ్యక్తి డౌన్ఫాల్ అయి ఉన్నాడు, వాడికి మనం చేయూతనిచ్చి పైకి లాబట్టాం. ఆ పైకి లాబట్టినటువంటి వ్యక్తే మళ్ళీ మనల్ని కిందికి దోసే పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది మీ యొక్క మీనరాశి వారికి. ఎంతో కష్టంగా ఉన్నాడు కదా అని చెప్పి వానికి ఆపదలో ఆదుకున్నా కూడా ఇబ్బంది మనకు. కనుక ఎవరిని నమ్మొద్దు, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దు. మనీ రీత్యా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. చేయండి ఇన్వెస్ట్మెంట్స్. ఎప్పుడు 2025 మూడో నెలల తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ చేయండి, ఎక్సలెంట్ ఉంటుంది. శని కాస్త మీకు మార్పు వస్తుంది, అప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. కనుక కాస్త 25 మూడో నెల 2 నెలల దాకా ఓపికత ఉండాలి. మరి అదేవిధంగా ఈ యొక్క కుజ భగవానుడు మీకు చతుర్థ భావం పంచభావంలోనే ఉండడం జరుగుతుంది. అక్కడ ఇటు అటు అటు ఇటు తిరుగుతున్నాడు. ల్యాండ్ లిటిగేషన్స్, హౌస్ లిటిగేషన్స్ కానీ ఇప్పుడు ఎక్కువగా కూడా నన్ను అడిగితే ఖచ్చితంగా కూడా ఈ హైడ్రాలో మీనరాశికి సంబంధించినటువంటి బాధితులే ఎక్కువ ఉంటారు. మీనరాశి కానీ కర్కాటక రాశి వారు కానీ. వినరా? చూడండి ఒకసారి ఆలోచన చేసుకోండి.
కుజస్తంభన ప్రభావం అంటారు.
కుజుడు బాగా స్తంభించాడు, అక్కడే ఉండడం వల్ల ఇలా ఉంటవి. అదేవిధంగా శత్రు సంబంధిత ఇబ్బందులు కావచ్చును. అదేవిధంగా ఈ యొక్క మీనరాశి వారికి యంత్ర సంబంధిత ఇబ్బందులు, స్కిన్ ఇష్యూస్ రావడం కానీ, వాహన ప్రమాదాలు కావచ్చును, ఇలాంటివి పొంచి ఉన్నాయి. మరి అన్ని రకాలుగా కూడా చూసుకొని ముందుకు వెళ్ళాలి. మరి ఇక్కడ ఈ యొక్క మీనరాశి వారిని ఇంకా చూసుకున్నట్టయితే మనకు 9వ భావంలో 10వ భావాన్ని, రెండు భావాలను చూసుకున్నట్టయితే 9వ భావం పైన బుధుని మీద శని దృష్టి పడడం వల్ల కొంత అవమానాలు జరిగే పరిస్థితి ఉంటుంది. ఏదో మనం మంచి చేయబోతే చెడు అయ్యేటువంటి పరిణామాలు కూడా ఉంటవి. అదేవిధంగా మీనరాశి వారికి సంబంధించి కొంత అలసత్వము, అంటే కొంత పని చేసినా కూడా మనకు అలసిపోవడం కానీ లేదా మరచిపోవడం కానీ, దీంతో పాటుగా అసత్య ప్రలాపాలు కానీ, ఏదో అంటే ఎందుకు లేట్ అయిందంటే అబద్ధం చెప్పడం, ఈ దీనివల్ల దొరికిపోవడాలు ఇబ్బంది అవుతుంది. మీరు చెప్పేది అబద్ధం అని ఎదుటి వ్యక్తికి అర్థమవుతుంది, కానీ వారు ఏం అనలేని పరిస్థితి లేదా మరొకట అనేది మీరే అబ్జర్వ్ చేసుకోండి. మీ వల్ల అన్యులకు ప్రమాదాలు కూడా ఉన్నవి ఇక్కడ. అదేవిధంగా కీర్తి నాశనము, మంచి పేరు ఏదైతే ఉందో దాన్ని దయచేసి ఖరాబ్ చేసుకోకండి, విన్నారా? మరొకటి ఏమిటి అంటే ధనాదాయ క్షీణత, తలచిన పనులు కుంటపడుట. ఏదైతే పనులు అనుకుంటారో అది కొంచెం నెమ్మదిగా ముందుకు వెళ్ళడం. శని భగవానుడు అంటేనే నెమ్మదస్తుడు, ముసలి గ్రహము కనుక పనులన్నీ కూడా నెమ్మదిగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఇక లాభించే చోటనే నష్టము జరుగుతుంది. ట్రేడింగ్, జూదము, ఆన్లైన్ గేమ్స్, ఇందులో జాగ్రత్తగా ఉండండి. ఇందులో ఒక రూపాయి వచ్చిందని చెప్పి 10 రూపాయలు పెడితే 10 పోతవి, 100 వచ్చినవి అని చెప్పి 10,000 పెడితే 10,000 పోతవి, 1,00,000 వచ్చింది అని చెప్పి 10 లక్షలు పెడితే 10 లక్షలు వస్తాయి, తర్వాత మొత్తం పోతాయి, చెప్పలేము అది. బెట్టింగ్స్, ఇందులో జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. తప్పకుండా ఈ యొక్క మనకు మీనరాశి వారు రోజు ఏదైనా, రోజు కాకుండా వారానికి ఒకసారైనా కూడా చేపలకు ఏమైనా ఆహారాన్ని వేస్తూ ఉండండి. వీళ్ళకి ఇదే ఎక్సలెంట్ రెమెడీ. చేపలకు ఆహారం వేయడము, ఫిష్ రిలేటెడ్ ఆహారం వేయడము, ఎక్కడైనా చేపల చెరువులు ఉంటే అందులో పనిచేసేటువంటి వారికి ఏమైనా భోజనం పెట్టించేటువంటి ప్రయత్నం. కూలీలు ఉంటారు కదా, ఈ బాగా కష్టపడి పనిచేస్తూ ఉంటారు, వారికి ఏమైనా అన్నదానాన్ని ఏర్పాటు చేయడం కానీ, లేదా ప్రతిరోజు కొంత ఒక సంవత్సరం ఒక కిలోమీటర్ 2-3 కిలోమీటర్లు నడుస్తూ పనిచేసేటువంటి వారికి ఏమైనా వస్త్రాలు ఇవ్వడము, వారికి చెప్పులు కొనియడము, వారికి అన్నదానం చేయడం వల్ల ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. అన్నిటితో పాటుగా మన వద్ద నవగ్రహాలకు సంబంధించినటువంటి హోమాలు ప్రతి సంకటహర చతుర్థి రోజు విశేషంగా నడుస్తూ ఉంటాయి. కనుక ఎవరికైనా ఈ యొక్క హోమాల్లో పాల్గొనేటువంటి వారు తప్పకుండా కేవలం 2500 మాత్రమే చెల్లించుకొని వీడియో కాల్లో చూడవచ్చును. సంకల్పం చెప్పిస్తా, ప్రసాదం కూడా వారికి పంపిస్తాను. విన్నారా? తప్పకుండా ఆల్ the best.
November నెలలో మీన రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మహాదేవ.